పరవాడ మండలం తూర్పు చీపురుపల్లి 30 అడుగుల రోడ్లు తీసి 12 ఎకరాల మామిడి తోట మొక్కలు చేసి అమ్ముతున్నారండి. మంచి పీస్ఫుల్ ఏరియా, 33 అడుగుల రోడ్లు, గెస్ట్ హౌస్లు అవి కట్టుకోవచ్చు. దగ్గరలో ఇల్లులు అవి కూడా ఉన్నాయండి. దగ్గరలో ఇల్లులు ఉన్నాయి. గెస్ట్ హౌస్కి అవి బాగా పనిచేస్తుంది. మంచి ఇన్వెస్ట్మెంట్. 33 అడుగుల రోడ్లు, 6 సెంట్లు, 12 సెంట్లు, అలాగే అన్ని బిట్లు, అన్ని రకాల బిట్లు ఉన్నాయండి. తూర్పు పడమర ఫేసింగ్. మామిడి తోట కూడా కాపు కాస్తుంది. సెంటు 1,30,000 చెప్తున్నారు. మీకు సెంటులో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. పాస్బుక్లో టైటిల్ డీడ్లు కూడా వస్తాయి. రెడీ టు కన్స్ట్రక్షన్ అంటే గెస్ట్ హౌస్లు కట్టుకోవచ్చు ఇల్లులను ఆనుకుని. 1,30,000 చెప్తున్నారండి సెంటు. ఇది త్వరలో సిమెంట్ రోడ్ కానీ తార్ రోడ్ కానీ పడవచ్చు. మామిడి తోట, 12 ఎకరాల మామిడి తోట. మామిడికాయలు.
Head southwest.
30 అడుగుల రోడ్లు, విశాలమైన రోడ్లు, లేఅవుట్ను ఆనుకుని ఇల్లులు అవి ఉన్నాయండి. త్వరలో సిమెంట్ రోడ్డు, తార్ రోడ్డు పడవచ్చు.